ఆహా,
గుడి నది పక్కన ఉన్నప్పుడు ఆ నదే వాళ్ళకి వాస్తు. కొండపైన అనేది ఏంటంటే మీకు ఎక్కువగా చూడండి, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వాములు కనిపిస్తుంటారు ఎక్కువ. నరసింహస్వామి కొండల్లో వాళ్ళు అలంకరణ అక్కర్లేదు వాళ్ళకి, వాళ్ళు ఎప్పుడు గుహలో ఉంటూ ఉంటారు. మనం చేస్తాం అలంకరణ, వాళ్ళు కోరుకోరు. సో కొంతమంది ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయిందంటే అప్పుల్లో గుహలోకి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేవారు నరసింహస్వామి గారు. మీరు అడగచ్చు, యాదాద్రిని అడిగితే మనకి యాదాద్రి అనేటప్పటికి మనకి పబ్లిక్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ మనం చేయాల్సి వస్తుంది. ఒక గుడి అనేది కాదండి. ఆ రోజుల్లో గుడి అంటే పెద్ద జనాలేం ఉండరు. నేను చిన్నప్పుడు తిరుమల తిరుమలకి వెళ్ళేటప్పుడు నాకు పెద్ద జనం ఏమి ఉండరు. అంటే మనకి ఈ బ్రేక్ దర్శనం ఇవన్నీ మాకేం తెలియదు. జనాలు వెళ్తాం, గంటలో దర్శనం చేసుకుని వచ్చేవాం. రోజు రోజుకి జనాలు పెరుగుతున్నప్పుడు, మొక్కులు పెరుగుతున్నప్పుడు అది ఒక ప్రతి వాళ్ళు కూడా మనకి పిల్లలు పుడితే ఇమీడియట్గా మనం స్వామివారికి వెళ్ళి జు వెంట్రుకలు ఇవ్వాలనేది ఒకటి ఫిక్స్ అయిపోతుంది. సో అట్లాగే జనరేషన్ జనరేషన్ నుంచి వచ్చిందండి. ఒక గుడి ఒక రోజు పాపులర్ అవ్వదండి.
అవును, శతాబ్దాలు శతాబ్దాలు.
It it will the time process, శతాబ్దాలు అవ్వాల్సి ఉంది.